సంక్రాంతి పండుగతో ప్రతి ఇంటిలో సిరులు వెల్లివిరియాలని బాపట్ల జిల్లా కలెక్టర్ పి రంజిత్ బాషా ఆకాంక్షించారు. కలెక్టరేట్ ఆవరణలో సంక్రాంతి సంబరాలు శుక్రవారం అత్యంత వైభవంగా జరిగాయి. రోలు, రోకలి, తిరగలి, గొబ్బెమ్మలు, హరిదాసులు, గంగిరెద్దుల ప్రదర్శన, డప్పు కళాకారుల నృత్యాలు, వాయిద్యకారుల మేళ తాళాలతో కలెక్టరేట్ ప్రాంగణం మార్మోగింది. ఉత్సాహభరితంగా అధికారులు, ఉద్యోగులంతా వేడుకల్లో పాల్గొన్నారు. జిల్లా అధికారులు సైతం సంబరాల్లో నృత్యాలు చేసి తమ ఆనందాన్ని పంచుకున్నారు. కలెక్టర్ రంజిత్ బాషా, వికసిత్ భారత్ జిల్లా ప్రత్యేక అధికారి రాహుల్ మాలిక్, బాపట్ల శాసనసభ్యులు కోన రఘుపతి, ఆయన సతీమణి రమాదేవిలు సంప్రదాయబద్ధంగా జ్యోతి వెలిగించి వేడుకలు ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఏఎస్పీ మహేష్, జిల్లా రెవెన్యూ అధికారి వెంకటరమణ, కలెక్టరేట్ ఏఓకే గోపికృష్ణ, జిల్లా అధికారులు, ఉద్యోగులు తదితరులు పాల్గొన్నారు.
చేయి చూపించుకోండి. ముందు ఒకరు స్టార్ట్ చేస్తే ఆటోమేటిక్గా మిగిలిన వాళ్ళు మొబిలైజ్ అవుతారు.
గుండెలోన ఆనందాలు వెల్లువైతే కళ్ళలోన.
ఆర్ద్రాం పుష్కరిణీం పుష్టిం సువర్ణ త్రాహిమాం నరకాద్ఘోరా దివ్య శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురు
సార్ ఎమ్మెల్యే గారు
రానున్న రోజుల్లో మనం వీటి ద్వారానే
సార్ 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 మేడం మీరు కూడా ఊరకండి.
Thank you sir. అనేటువంటి ఆరోగ్యానికి ఎంతో మంచిది. మనందరికి కూడా తెలుసు, పంట ఇంటికి వస్తుంది, రైతు కళ్ళల్లో ఆ యొక్క ట్రెడిషన్ ని మనం ఫాలో అవుతూ ఈ పండుగని
ఓకే ఓకే
అట్లానే
అమ్మా ఇటు చూడండి.
రండమ్మా.
Okay madam.
Allrounder sir.
Sir
Next SP గారికి గౌరవ కలెక్టర్ గారి చేతి మీదుగా మరి ఈ ప్రోగ్రామ్ అంతట్లో కూడా కలెక్టర్ గారు చెప్పిన ప్రతిదీ కూడా మా అందరి చేత చేయించడానికి మరి అన్ని ఏర్పాట్లు చేసిన గౌరవ జాయింట్ మీదుగా సన్మానం.
sir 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 sir
అలానే నెక్స్ట్ మన ఎమ్మెల్సీ మేడం పోతుల సునీతమ్మ గారికి గౌరవ
sir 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 sir.
సార్.
గౌరవ జాయింట్ కలెక్టర్ ఆధ్వర్యంలో కలెక్టర్ గారికి చప్పట్లు కొట్టండి అందరూ కూడా.
సార్, అందరి దగ్గరికి రండి సార్.
చప్పట్లు కొట్టండి. ఇంత బాగా సంక్రాంతి సంబరాలు జరిగినందుకు.